ఎందుకంటే మనకి యువత యువతే మన భవిష్యత్ అనేది ఒకటి ఆ, మన నిదా నినా నినాదంతో ఇరవై లక్షల ఉద్యోగాల కోసం మనం ప్రణాళిక వేశాం. అయితే ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు మనం కల్పిస్తాం. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. మన రాష్ట్రంలో ఈరోజు ఆరు లక్షల పన్నెండు వేలు నిరుద్యోగ యువత ఉన్నారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ముందు పాదయాత్ర చేశారు. మేము నే- మేము మెగా డి డిఎస్సి చేస్తామన్నారు, ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరి ఫస్ట్ ఇస్తామన్నారు. ఎన్ని జనవరి ఫస్ట్లు అయిపోయినాయి, మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఏ ఒక్క జనవరి ఫస్ట్ కూడా వారు జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చెయ్యలేదనేది మీరు ముఖ్యంగా గమని.